అనగనగా సువర్ణపురి అనే సామ్రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి అధిపతి మహారాజు విక్రమసింహుడు. ఆయనకు ప్రజలే దైవం, రాజ్య సంక్షేమమే పరమావధి. కాని మహారాజు మంచితనాన్ని ఓర్వలేక రాజ్య ఖజానాను దోపిడీ చేసి శత్రురాజుతో చేతులు కలిపి సింహాసనాన్ని చేజిక్కించుకోవాలని చూస్తూ ఉంటాడు మహామంత్రి దుర్జయుడు. ఒకరోజు సువర్ణపురి రాజ్యంలో ఎవరికీ కనిపించని కీకారణ్యంలో కొండల నడుమ ఉన్న ఒక గుహలో కొందరు కూలీలు పెద్ద పెద్ద ఇనుపపెట్టెలు మోస్తూ యంత్రాలుగా పనిచేస్తూ ఉంటారు.
ఒరే, ఈ పెట్లో ఏముందని తెలుసా? ఇవి సాధారణ రాళ్ళు కావు, ఈ రాజ్యపు భవిష్యత్తుని మార్చే వజ్రాలు. కానీ ఎంత రహస్యంగా ఎందుకు చేస్తున్నారో, ఎవరు చేస్తున్నారో తెలియట్లేదురా. గట్టిగా మాట్లాడుకో, ఎవరైనా వింటారు. మనకెందుకో అవన్నీ. ఓ పూట తిండితే చాలనుకున్నాం, కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే మన ప్రాణాలతో బయటికి వెళ్తాం నమ్మకం నాకు లేదు. ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. పద, వాళ్ళు చూస్తే ఇప్పుడే చంపేసేలా ఉన్నారు
అనుకుంటూ నడుస్తూ ఉంటారు. ఇలా ఉండగా లోయలోని ఎవరికీ తెలియని ఒక రహస్య గదిలో ప్రధానమంత్రి దుర్జయుడు కాపలాదారుల నాయకుడితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
ఆ మహారాజు అంతఃపురంలో విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు. వాడు తన రాజ్యంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేని మూర్ఖుడు. ఇక్కడ దోచిన రాజ్య సంపద మనం తవ్వుతున్న ఈ గనులలో శత్రురాజ్యపు సహాయంతో సింహాసనాన్ని దక్కించుకుంటాను.
అలా దుర్జయుడు రాజ్యకాంక్షతో మహారాజును చంపి సింహాసనం అధిష్ఠించాలని కుట్ర చేస్తూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఒకరోజు మహారాజు విక్రమసేనుడు సభలో సింహాసనంపై కూర్చుని ఉండగా సైన్యాధిపతి, మంత్రి దుర్జయుడు, రాజగురువు మరికొందరు అధికారులు ఉండగా మహారాజు ఇలా అంటాడు.
మహామంత్రి దుర్జయ, మన రాజ్యంలోని ఉత్తర ప్రాంతంలో ప్రజలు వర్షాలు లేక పంటలు పండక తిండికి ఇబ్బంది పడుతున్నారని తెలిసింది. వెంటనే ఖజానా నుండి ధాన్యంతో పాటుగా లక్ష వరహాలు తీసి అక్కడ చెరువులు తవ్వించి ప్రజలకు ఆహార సదుపాయాలు కల్పించండి. అలాగే పక్కనే ఉన్న సామంత రాజ్యాలకు పదివేల బస్తాల ధాన్యం, తగినంత ధనం సహాయంగా పంపాలని నిశ్చయించాను. వెంటనే ఆ ఏర్పాట్లు చూడండి. మే ఉదారత అమోఘం మహారాజా. మీ పాలనలో సువర్ణపురి నిజంగానే స్వర్ణమయమైంది. చిత్తం మహారాజా, మీ పాలనలో ఏ ఒక్కరూ ఆకలితో ఉండకూడదన్న మీ లక్ష్యం చాలా గొప్పది. తక్షణమే మీ ఆజ్ఞ పాటిస్తాను. ఇక బయలుదేరుతాను. సెలవు మహారాజా.
అంటూ అక్కడ్నుండి బయల్దేరి వెళతాడు దుర్జయుడు. అదే రోజు ఖజానా గదిలో మహామంత్రి దుర్జయుడు తన అనుచరుడైన కంచుకితో ఇలా అంటాడు.
చూశావా కంచుకి, పిచ్చి మహారాజు దానధర్మాల పేరుతో ధనాన్ని వెదజల్లుతున్నాడు. కాని అతనికి తెలియని విషయం ఏమిటంటే ప్రజల కోసం లక్ష వరహాలిమ్మన్నాడు. అందులో పదివేల వరహాలు కూడా ఆ ఊరికి చేరనివ్వను. మిగిలినదంతా మన రహస్యలోయలు నేను నిర్మిస్తున్న సామ్రాజ్యానికి తరలిస్తాను.
ప్రభు, మహారాజు చాలా జాగ్రత్త పరులు, తెలివైనోడు. అంతేకాదు, ఆయన ఎంటెప్పుడు నమ్మకస్తుడైన సేనాపతి ఉంటాడు. అలాంటప్పుడు ఈ కుట్ర సాధ్యపడుతుందంటారా?
పిచ్చివాడా, ఆ మాత్రం నాకు తెలియదా? ఆ సేనాధిపతిని కావాలనే శత్రు అలికిడి సమాచారం ఉందని చెప్పి రాజ్య సరిహద్దులకు పంపిస్తాను. అప్పుడు మన పని తేలికవుతుంది. అర్థమైందా?
మీ తెలివితేటలు మహా అద్భుతం మంత్రిగారు. ఇంతటి గొప్ప తెలివితేటలున్న మీరు మహారాజవడం ఖచ్చితంగా సమంజసమే.
అలా దుర్జయుడు మహారాజు ఆజ్ఞ మేరకు కొంత ధాన్యం, నగదు బండ్లమీద తీసుకుని సామంతరాజ్యానికి వెళ్లి అక్కడి సామంతరాజుతో ఇలా అంటాడు.
సామంతరాజా, చూశారా మన మహారాజు విక్రమసింహుడి దయాగుణం? మీ రాజ్యం కరువుతో అల్లాడుతోందని తెలియగానే తన ధాన్యాగారం నుండి కొన్ని బస్తాల మేలిరకపు ధాన్యాన్ని మీకు ఇవ్వమని నన్ను పంపించాడు. ఈ రాజ్యంలో ఏ ఒక్కరూ ఆకలితో ఉండకూడదన్నది ఆయన సంకల్పం.
రాజంటే రాజ్యాలను జయించేవారని విన్నాను. కాని తన ప్రజల ఆకలిని జయించి వారి గుండెల్లో సింహాసనం వేసుకున్న ఏకైక రాజు మన విక్రమసింహ మహారాజు. అడగకముందే అమ్మలా అన్నం పెట్టే దయాగుణమైనది. చాలా సంతోషంగా ఉంది మహామంత్రిగారు. మన మహారాజుగారికి చెప్పండి, ఆయన వంటి ధర్మప్రభువుల చల్లని చూపు మాపై ఉంటే మాకు ఏ కొదవా లేదు. ఈ ప్రాణం ఉన్నంతవరకు విజయపురి సింహాసనానికి మేము విధేయులుగా ఉంటామని మా మాటగా విన్నవించండి.
మీ దృష్టిలో ఆయన దైవమే. అందుకే త్వరలో దేవుడి దగ్గరికి పంపిస్తాను. ఆ చూస్తూ ఉండండి. అలాగే అలాగే, మీరు చెప్పినట్లుగానే మహారాజు గారికి తెలియజేస్తాం. ఇక సెలవు
అంటూ అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగా ఓ రోజు మహారాజుని అంతమొందించటానికి శత్రురాజ్యపు రాయబారి కాలకేయుడితో రహస్య స్థావరంలో ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
రేపు చంద్రగ్రహణం. ఆ సమయంలో ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తున్న ఆలయంలో చేసే శాంతి పూజకు మహారాజు వస్తాడు. పూజ చేస్తుండగానే పని పూర్తి చేయాలి. గుర్తుంచుకో కాలకేయ.
మంత్రివర్యా, ఆలయం దగ్గర నా మనుషులు సిద్ధంగా ఉంటారు. ఆలయానికెళ్ళి దారిలో ఉన్న చీకట్లో దగ్గర మేం మాటేస్తాం. కాని మాకిచ్చే ప్రతిఫలం ఏంటంటారు?
అనగానే దుర్జయుడు తన దగ్గరున్న బంగారు నాణాల మూటను కాలకేయుడికిస్తూ ఇలా అంటాడు.
ఇదిగో, ఇది తీసుకో. ఇది కేవలం ఆరంభం మాత్రమే.
రాజుని మట్టుపెట్టగానే రాజ్య ఖజానా తాళాలు నా చేతికి వస్తాయి. అప్పుడు సువర్ణపురి సంపద సగం నీదే. మహారాజుని నేనే అవుతాను కాబట్టి ఈ రాజ్య సర్వాధికారం నాదే అవుతుంది. కాని ఒకవేళ మహారాజు తప్పించుకుంటే? ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేడు. ఎందుకంటే ఆయనను కాళికామాత ఆలయానికి ఒంటరిగా వచ్చేలా చేస్తాను. ఒకవేళ కత్తి దెబ్బకు తప్పించుకున్నా ఆలయంలో పూజానంతరం ఆయన తాగే తీర్థంలో కాలకూట విషం కలిపి ఉంటుంది. అది లోపలికి వెళ్లిన క్షణాల్లోనే రక్తం గడ్డకట్టి ప్రాణం పోతుంది. ప్రజల దృష్టిలో అది దైవ నిర్ణయం, నా దృష్టిలో అది రాజ్య కైవసం. మరి ఆ రహస్యలోయలో కూలీలుగా ఉన్నవాళ్ళు ఏం చేద్దామంటారు? రాజు మరణ వార్త వినగానే ఆ లోయకు వెళ్లే దారిని బండరాళ్లతో ముంచేయి. లోపల ఉన్న కూలీలందరినీ సజీవ సమాధి చేయాలి. ఒక్క సాక్ష్యం కూడా ఉండకూడదు. రేపు సూర్యోదయం అయ్యేసరికి సువర్ణపురికి కొత్త రాజుగా నేను పట్టాభిషిక్తుణ్ణవుతాను. కాని మంత్రివర్యా, గుర్తుంచుకోండి, ఒకవేళ మనం మహారాజుని అంతమొందించలేకపోతే మన తలలు తెగి ముండలు రాజగుమ్మానికి ఏలాడదీస్తాడు. జాగ్రత్త మరి.
ఇక తన పథకంలో భాగంగా దుర్జయుడు సేనాధిపతి దగ్గరకు కంగారు పడుతున్నట్లుగా వెళ్లి ఇలా అంటాడు.
సేనాపతి, ప్రమాదం ముంచుకొస్తోంది. మనం ఊహించిన దానికంటే ముందే శత్రురాజు ప్రచండుడు తన సైన్యంతో మన సరిహద్దుల్లోకి ప్రవేశించాడంట. ఏమంటున్నారు మంత్రివర్య? మన గూఢచారులు నాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదే. ఇదిగో మన గూఢచారి రక్తంతో రాసిన లేఖ. చారులు వచ్చేలోపే కాలం మించిపోతుంది సేనాపతి. సరిహద్దులోని పడమర దిక్కుగుండా శత్రురాజ్యపు సైన్యం చొరబడుతోంది. త్వరపడు. కాని సరిహద్దులో మన బలగాలున్నాయి కదా మంత్రివర్య. శత్రువుల సంఖ్య వేలల్లో ఉంటుంది. మన చిన్నదళం వారిని ఆపలేదు సేనాధిపతి. మీరు స్వయంగా వెళ్ళకపోతే రేపు సూర్యోదయానికి మన సరిహద్దు గ్రామాలు మరుభూమిగా మారిపోతాయి. మహారాజు గారి ఆజ్ఞ కూడా ఇదే. మీరు వెంటనే మన ప్రధాన సైన్యంతో బయలుదేరండి. మరి రాజధాని రక్షణ, మహారాజు గారి భద్రత ఎలా? ఇక్కడ నేనున్నాను కదా సేనాధిపతి. కోట లోపల భద్రత నేను చూసుకుంటాను. బయట శత్రువును తుదముట్టించడం మీ బాధ్యత. ఆలస్యం చేయకండి, ప్రతి క్షణం విలువైందే. సరే మంత్రివర్య, మీ మాటలను గౌరవిస్తున్నాను. ఇప్పుడే బయలుదేరుతున్నాను. మహారాజు గారిని జాగ్రత్తగా చూసుకోండి
అంటూ సేనాధిపతి సిద్ధమై బయల్దేరతాడు. సేనాధిపతి వెళ్లిన తర్వాత కంచుకితో ఇలా అంటాడు.
రాజును చంపాక నింద మనమీదకు రాకుండా ఉండాలంటే ఆ నేరం మనతో చేతులు కలిపిన ఆ శత్రురాజ్యపు రాజు ప్రచండుడి మీద వెయ్యాలి. అప్పుడే ప్రజలు నమ్ముతారు, నన్ను రాజుగా స్వీకరిస్తారు. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఎవరి పని వారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయండి.
ఇదిలా ఉండగా రాజ్య సరిహద్దు దగ్గర శత్రు సైన్యాల కదలికలు ఉన్నాయని వెళ్లిన సేనాధిపతి అక్కడంతా ప్రశాంతంగా ఉండటం చూసి అనుమానంతో వెనక్కి వస్తుండగా దారిలో దాహం వేసి ఒక మద్యం దుకాణం వద్ద ఆగుతాడు. అక్కడ దుర్జయుడి నమ్మకస్తుడైన కంచుకి మద్యం మత్తులో తనలో తాను ఇలా అనుకుంటూ ఉంటాడు.
హే హే హే, మా దుర్జయుడు మామూలుడు కాదు. ఆ సైన్యాధికారిని పిచ్చోణ్ణి చేసి సరిహద్దులకు పంపేశాడు. ఇప్పుడు అక్కడాడు శత్రువుల కోసం ఎతుకుతూ ఉంటాడు. ఇక్కడ మా మంత్రిగారు మహారాజు గొంతుకోవడానికి సిద్ధమవుతున్నాడు. ఏంటయ్యా, ఏం మాట్లాడుతున్నావు? మంత్రిగారు అంత సాహసం చేస్తారా? ఓయ్, నీకేం తెలుసా స్వామి? ఆ మహారాజు పంపిన ధాన్య బస్తాలో బియ్యం లేదు, అంతా తౌడుని పంపించాడు మా దొర. రేపు అడవిలోకి కాళికామాత గుళ్ళో పూజల పేరుతో రాజుగారిని తీసుకెళ్లి నరికేస్తారు. ఏక ఈ రాజ్యానికి రాజు మా దుర్జయుడే. అప్పుడు నా పదవేంటో తెలుసా? మరి ఆ సేనాధిపతి తిరిగి వస్తే ఎలా? ఆడు తిరిగి వచ్చేసరికి ఇక్కడ మహారాజు శవం కూడా మిగలదు. ఆణ్ణి అక్కడ సరిహద్దులోని చంపేయమని కాలకేయుడి కబురంపాడు. పాపవాణ్ణి సరిహద్దులో శత్రువులు చంపేశారని అందరూ అనుకుంటారు
అని చెప్పి పడిపోతాడు. ఇదంతా విన్న సేనాధిపతి కోపాన్ని ఆపుకుని కోటలో మహారాజును కలిసి జరిగిందంతా వివరిస్తాడు.
మహారాజా, మంత్రి దుర్జయుడు రహస్యలోయలో సంపదను పోగుచేశాడు. శత్రురాజుతో చేతులు కలిపి మిమ్మల్ని అంతమొందించడానికి రేపు కాళికామాత ఆలయం వద్ద ఉచ్చుపన్నాడు. ఓహో, అందుకేనా ఆ మహామంత్రి ప్రతివారం ఉత్తర ప్రాంత పర్యటనకు వెళుతున్నానని చెప్పి వెళ్లేది? ఈ కుట్రలో భాగమే అన్నమాట. అయితే తన సమాధిని తానే తవ్వుకున్నాడు. ప్రభూ, మరి ఆలయానికి మిమ్మల్ని ఒంటరిగా వెళ్లాలని రాజగురువు చెప్పారు కదా, మరి రాజగురువు కూడా అతనితో కలిశారా? లేదు లేదు సేనాధిపతి, రాజగురువు అలాంటివారు కాదు. అతని మంచితనాన్ని మహామంత్రి వాడుకుంటున్నాడు. చంద్రగ్రహణం పూజ పేరుతో నన్ను ఒంటరిగా రమ్మని చెప్పడం వెనుక అసలు ఉద్దేశ్యం నన్ను హతమార్చడమేననే విషయం రాజగురువుకి తెలియకపోవచ్చు. కాని ఆ ద్రోహికి ఒక విషయం తెలియదు. అతను నన్ను చంపడానికి ఏ ఆలయానికి రమ్మంటున్నాడో అదే ఆలయంలో నేను దుర్జయుణ్ణి అంతం చేస్తాను. మరిప్పుడేం చేద్దాం మహారాజా? వాడిని ఇప్పుడే బంధించొచ్చు. కాని వాడు చేసే కుట్రకు సాక్ష్యం కావాలి కాబట్టి నేను చెప్పినట్లు చెయ్యి
అంటూ సేనాధిపతికి తదుపరి చేయవలసిన పథకం గురించి రహస్యంగా పథకం వివరిస్తాడు.
అలాగే మహారాజా, మీరు చెప్పినట్లుగానే సిద్ధంగా ఉంటాను. కాని తమకి ఎలాంటి అపాయం కలగకూడదు
అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు సేనాధిపతి. ఇదిలా ఉండగా మరుసటి రోజు మహారాజు ఏకాంత మందిరంలో కిటికీ గుండా బయటికి చూస్తూ ఏదో ఆలోచనలో ఉండగా అప్పుడే మహామంత్రి ఆతుర్తా నటిస్తూ లోపలికి వచ్చి ఇలా అంటాడు.
మహారాజా, క్షమించాలి, సమయం మించిపోతోంది. గ్రహణకాలం ఆరంభం కావడానికి ఇంకా కొద్ది గడియలు మాత్రమే ఉన్నాయి.
రాజగురువు గారు కాళికా ఆలయం వద్ద పూజకు అన్నీ సిద్ధం చేసి మీకోసం వేచి చూస్తున్నారు. దుర్జయ, కీకారణ్యంలో ఉన్న ఆలయంలోనే ఈ పూజ జరగాల? రేపు ఉదయం మన కోటలో శివాలయంలో చేసుకోవచ్చు కదా? అయ్యో మహారాజా, గ్రహణదోషం రాజవంశానికి సోకకూడదన్నదే గురువుగారి తపన. ఆ పురాతన ఆలయం మాత్రమే శక్తిని ఇవ్వగలదు. పైగా ఈ పూజ నియమం ప్రకారం మీరు ఎవరినీ వెంట తీసుకుపోకూడదు. కేవలం ఒక్కరే తెల్లని ముసుగులో గర్భగుడిలోకి ప్రవేశించాలి. అప్పుడే దైవకృప మీకు సిద్ధిస్తుంది. నేను ఒక్కణ్ణే రావాలా దుర్జయ? మరి నా రక్షణ సంగతేమిటి? <laughs> నీ రక్షణ కంటే నీ మరణమే నాకు ముఖ్యం. ప్రభూ, మీ రక్షణకు మీ ధర్మమే కవచం. అయినా అడవి అంచు వరకు నేను కొద్దిమంది నమ్మకస్తులైన భటులు ఉంటాం గదా. ఎవరూ లేని చోట దైవ ప్రార్థన చేయాలి. అదే నియమం. ఆలస్యం చేయకండి. పదండి మహారాజా. సరే దుర్జయ, నీకు నా మీద ఉన్న ఈ అతి ప్రేమ చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. సరే పద, విధి ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది.
అలా ఆలయం లోపల మహారాజు ముఖం కనిపించకుండా ఉండగా దుర్జయుడు కాలకేయుడితో ఇలా అంటాడు.
అదిగో చూడు, మహారాజు దేవుని భక్తిలో మునిగిపోయాడు. ఇదే సరైన సమయం, దాడి చేద్దాం పద. నెమ్మదిగా అడుగు తీసి అడుగు వేయండి మంత్రివర్య. చంద్రగ్రహణం పట్టువిడకముందే మహారాజు వాయువు తీరిపోవాలి.
అనుకుంటూ ఇద్దరూ రాజుని వెనక నుండి సమీపించి ఇలా అంటారు.
మహారాజా, ఇక నీ పూజ ముగిసింది. నీ ధర్మపాలనకు, నీ దానగుణానికి ఈరోజే అంతిమయాత్ర. చావడానికి సిద్ధమో.
ముఖం మీద ఉన్న ముసుగు తీస్తాడు. ముసుగులో సేనాధిపతి కనిపిస్తాడు. మహారాజు ఉండాల్సిన స్థానంలో సేనాధిపతిని చూసి దుర్జయుడు ఆశ్చర్యంతో ఇలా అంటాడు.
సేనాపతి, నువ్వా? ఇక్కడికి నువ్వెలా వచ్చావు? మరి మన మహారాజెక్కడా? ఎలా వచ్చానా? నీలాంటి నీచుణ్ణి అంతమొందించాలని అమ్మవారే పంపించారు. ఇక ఈ రోజుతో నీ జీవితం ముగిసిపోయింది.
ఇంతలో మహారాజు తన సైనికులతో లోయలోని కూలీలను రక్షించి నిధిని స్వాధీనం చేసుకుని గుడిని చేరుకుని ఇలా అంటాడు.
సైనికులారా, వెంటనే ఈ హంతకులను బంధించండి. మహారాజా, నన్ను క్షమించండి. బుద్ధిగడ్డి తిని ఇలాంటి ద్రోహానికి పాల్పడ్డాను. చీచీ, నీచుడా, దేవుడు లాంటి మహారాజు మీద ఎంతటి దారుణానికి పాల్పడతావా? మహారాజా, క్షమించరాని రాజద్రోహం చేసిన ఈ ద్రోహికి తగిన శిక్ష విధించండి. చూడు మహామంత్రి, నువ్వు కత్తిపడితే సింహాసనం దక్కుతుంది అనుకున్నావు. అన్యాయం ఎన్ని వేషాలు వేసినా, ఎంతటి బలంతో విరుచుకుపడినా ధర్మం ముందు ద్రోహం ఎప్పుడూ తలవంచక తప్పదు. నువ్వు చేసిన రాజద్రోహం క్షమించరానిది. ఇతడికి వెంటనే మరణశిక్ష అమలుపరచండి.
అంటూ ఆజ్ఞాపిస్తాడు. రాజ్యం కోసం తన ప్రాణాలను సైతం లెక్కచేయకుండా ఎంతో ధైర్య సాహసాలు చూపిన సేనాధిపతిని ఎంతో గౌరవంతో, కృతజ్ఞతాభావంతో ఆలింగనం చేసుకుంటాడు మహారాజు.